నూట ఏడు నలభై ఒకటి.
అట్టి దరిద్రుల బాధను
అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వాని వంశమును ఏంటంట మందవలే వృద్ధి చేసెను.
పోగొట్టి వారిని లేవనెత్తెను. వాని వంశమును మందవలె వృద్ధి చేసెను. మందవలె వృద్ధి చేసెను.
హల్లెలూయా. అట్టి దరిద్రుల బాధ, దేవుని బిడ్డలరా, అట్టి దరిద్రుల బాధను దేవుడేం చేశాడంట? పోగొట్టి. నీవు ఎంత దరిద్రతలో ఉన్నా, ఎంత అంధకారములో ఉన్నా, దేవుని బిడ్డ అప్పులతో, ఆర్థిక సమస్యలతో తలమునకలైపోయి ఇంటి నిండా, ఒడి నిండా, జేబు నిండా, గదులన్నీ, జీవిత దినాలు ఇంతవరకు దరిద్రత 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 అనుభవిస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, అట్టి దరిద్రుల బాధను ఏం చేస్తాడు? పోగొట్టేస్తాడు. అది పోతుంది. అందుకే వాక్యములో రాయబడింది, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేసేవాడు. రెండు ఎవరి చేతుల్లో ఉన్నాయి? ఎవరి చేతుల్లో ఉన్నాయి రెండు? చదవండి ఒక మాట. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయములో ఒక మాట మనం చదువుకుందాం. ఆ భాగాన్ని మీరు చూడండి. ఏడవ వచనం చదువు.
యెహోవా
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు.
ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడు.
చాలా చూసారా దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు దారిద్ర్యమును కలుగు చేస్తాడు. అలానే వదిలిపెడతాడా? ఆ దరిద్రతలోనే ఉంచుతాడా? లోకము కానీ, మనుషులు కానీ, అపవాది కానీ, ఒకవేళ నీ అవివేకము, అజ్ఞానము, నీకున్నదంతా పోగొట్టుకొని ఒక దరిద్రతలో, ఆ సుడిగుండములో నీవు చిక్కుకుంటే, దరిద్రత అనుభవిస్తూ ఉంటే, చీకటి అనుభవిస్తూ ఉంటే, అంధకారం అనుభవిస్తూ ఉంటే, దేవుని బిడ్డలారా, అలానే నిన్ను దరిద్రతలో వదిలిపెడతాడా? విడిచిపెడతాడా? మనుషులైతే పోరా దరిద్రుడా అంటారు, పోవే దరిద్రురాలా అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఆ ప్రక్కనే ఒక మాట రాసి పెట్టాడు. అదేంటంటే ఐశ్వర్యము కలుగు చేయువాడు, దారిద్ర్యము కలుగు చేస్తాడు. ఆ దరిద్రతలోనే నిన్ను విడిచిపెట్టడు, మరల ఐశ్వర్యాన్ని కలుగు చేస్తాడు.
చూసారా? నిరీక్షణ ఉంది, ఎదురుచూపు ఉంది, కనుచూపు ఉంది, ఆశ ఉంది, సంతోషం ఉంది, సమృద్ధి ఉంది. సమస్తము ధారాళముగా అనుగ్రహించే దేవుడున్నాడు. కాబట్టి కృంగిపోవలసిన పని లేదు, నలిగిపోవలసిన పని లేదు, ఒరిగి వాలిపోవలసిన పని లేదు. దేవుని బిడ్డ, నిరీక్షించు, ఎదురుచూడు, కనిపెట్టు. మంచి దేవుడు. దేవుని వాక్యములో రాజ్యాన్ని పరిపాలించిన రాజులు దరిద్రులయ్యారు. ఇదేంటి చెప్పండి? రాజ్యాన్ని పరిపాలించిన రాజులే ఏమైపోయారు చెప్పండి? దరిద్రులైపోయారు. కారణం ఏంటి? ఇదేమి ఆలోచించండి. దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా చేస్తాడో ఎవరికీ తెలియదు. దావీదు అంతటి వాడు అంటాడు, నేను దీనుడను దరిద్రుడను అంటాడు. ఏమన్నాడు? నేను దీనుడను దరిద్రుడను అన్నాడు. ఓ దావీదు గారు, మీరు రాజు కదా. ఆ రాజునే, కానీ రాచరికములో ఆటుపోటులు వాటన్నిటిని అనుభవించి దేవుని నేర్పుదలలో, దేవుని బడిలో బడిలో నేను నేర్చుకున్నాను. రాజ్యాన్ని పరిపాలించే రాచరికపు అనుభవాలలో గర్వము అహంకారము మొలకెత్తింది. ఆ గర్వము అహంకారము ద్వారా నేనేమైపోయాను నాకు తెలుసు, దేవునికి తెలుసు. అయితే దేవుడు నన్ను శ్రమల పాలు చేశాడు. నేను శ్రమల పాలై దీనుడనైతిని. ప్రభువు నన్ను తలంచుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, దరిద్రుడయ్యాడు, దీనుడయ్యాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మరలా దేవుడు రాచరికాన్ని, సింహాసనాన్ని దావీదుకిచ్చాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. దరిద్రతలో నీ ఉండవు, అప్పులలో నీ ఉండవు, ఎండిన స్థితిలో నీ ఉండవు, అడుగంటిన స్థితిలో నీ ఉండవు. ప్రార్థించు, స్తుతించు, ఆరాధించు. నమ్మిన దేవుడు, నమ్ముకున్న దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. వదలక, విడువక, మరువక, మానక ఆయన తప్పకుండా మరలా ఐశ్వర్యాన్ని కలుగు చేస్తాడు. నిధులు తెరుస్తాడు, తలుపులు తెరుస్తాడు, ధారాళముగా ఇస్తాడు, మేలు చేస్తాడు, చుట్టూ ఆవరిస్తాడు. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, మేలే జరుగుతుంది. అట్టి దరిద్రుల బాధను పోగొట్టాడు.
త్రోవ ప్రక్కన కూర్చున్నాడు ఒక గ్రుడ్డివాడు, కళ్ళు లేవు, జీవితకాలం. దేవుని బిడ్డలారా, అతన్ని ఏమంటారు? దరిద్రుడు అనవచ్చు. కానీ యేసయ్య ఆ మార్గాన పోతూ వానిని పిలిచి చూపునిచ్చి వెలుగులోనికి నడిపించి అద్భుతాన్ని చేశాడు. ఆ దరిద్రత పోయింది. కుంటివారిని, గ్రుడ్డివారిని, మోగవారిని, చెవిటి వారిని, పక్షివాయువు రోగులను సంవత్సరాల తరబడి రోగమనే దరిద్రతలో జీవితము లేక, భవిష్యత్తు లేక, కన్నులు లేక, దేవుని బిడ్డలారా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారికి సరైనటువంటి స్థితి గతి లేక వారందరూ దరిద్రతలో ఉన్నప్పుడు దేవుడు వారిని కలుసుకొని వారికి మేలు చేసి ఆ దరిద్రతను తొలగించాడు. హల్లెలూయా. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేసేవాడు. అట్టి దరిద్రుల బాధ ఏం చేశాడు? పోగొట్టి వారిని లేవనెత్తెను, మందవలే వారి వంశమును వృద్ధి చేశాడు. మందవలే వారి వంశం. ఇశ్రాయేలు ప్రజలను ఆ దినాలలో వారు జనము కాకూడదని, వృద్ధి చెందకూడదని, అభివృద్ధి చెందకూడదని, జనాంగము విస్తరించకూడదని, వారికి పిల్లలు పుట్టకూడదని, సంతానము కలగకూడదని, మగ పిల్లోడు పుడితే లోపల ఉన్నది మగ పిల్లవాడైతే పుట్టిన వెంటనే మగ పిల్లోడిని చంపేయండి అనే శాసనం పుట్టించారు రాజు. ఎందుకని? మగ పిల్లవాడు పుడితే ఇశ్రాయేలు సంతతి అధికమవుతుంది, వృద్ధి చెందుతుంది, జాతి పెరుగుతుంది, మనల్ని మించిపోతారు వాళ్ళని. దేవుని బిడ్డలారా, చివరికి ఏమైంది? మహాజనగణ వృక్షమయ్యారు ఇశ్రాయేలు ప్రజలు. దేవుని బిడ్డ లక్షల మంది కాల్బలం ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారా? దేవుణ్ణి ఆపగలమా? దేవుని సన్నిధిని ఆపగలమా? దేవుని నిర్ణయాన్ని ఆపగలమా? దేవుని మనస్సుని అడ్డుకోగలమా? దేవుని చిత్తాన్ని అడ్డుకోగలమా? దేవుని బిడ్డలారా, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచున్న, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. అందుకే ఇప్పుడు నేను చెప్తాను, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణం వెడలిపోవును. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనును వాడు ధన్యుడు. దేవుని సంఘానికి, దేవుని మందిరానికి, దైవ సేవకులకు, దేవుని పిల్లలకు విరోధముగా మొలిచే, తలెత్తే, పుట్టే ఆలోచనలు, సంకల్పములు ఏమవుతాయి?
నాడే ఆ రోజే నశిస్తాయి. కానీ కొంచెం ఆట ఉంది కదా, ఆట, ఆ ఆట కోసం నాలుగు రోజులు, మూడు నెలలు, ఆరు నెలలు దేవుడు అలా ఆట ఆడిస్తాడా. దేవుని బిడ్డలరా, దరిద్రుల బాధను పోగొట్టే దేవుడున్నాడు. నీ దరిద్రతను పోగొట్టి ఐశ్వర్య తీరాలకు నిన్ను నడిపించి నిన్ను ఆశీర్వదిస్తాడు.